డాక్టర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న పెద్దలు, ఈ సభ ఇక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటో పెట్టి దండ వేశారు. మనం మొట్టమొదలు స్మరించుకోవాల్సిన వ్యక్తి. భారతదేశంలో ఒక్కొక్కరికి ఒక తాత్వికుడు ఉంటాడు. ఆ తాత్వికుడు చెప్పిన విషయాన్ని, ఆలోచనని మనం ఆధారం చేసుకుంటే దాని ప్రకారం మన పోరాటం నడుస్తుంది. వేదిక మీద ఇంతమంది బీసీ నాయకులు మాట్లాడారు, ఇప్పటి వరకు ఒక్కరు కూడా పూలే గురించి మాట్లాడలేదు. నేనైతే షెడ్యూల్డ్ క్యాస్ట్ మాదిగ కమ్యూనిటీలో పుట్టాను. Scheduled caste Madiga community. మీరు వేదిక మీద బీసీలు అంటే భిన్నమైన కులాలు ఉంటారు. బీసీలు పద్మశాలీలు, గౌడ్లు, యాదవులు, కాపులు, ముదిరాజులు, రకరకాల కులాలు, చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, అన్ని కులాలు ఉంటారు. ఎస్సీలు ఎవరైనా ఉపన్యాసం ఎట్లా ప్రారంభిస్తారంటే అంబేద్కర్ను తలుసుకొని ఉపన్యాసాన్ని ప్రారంభిస్తారు. కమ్యూనిస్టులు ఉపన్యాసాన్ని ఎట్లా ప్రారంభిస్తారంటే కార్ల్ మార్క్స్ తలుసుకొని ఉపన్యాసాన్ని ప్రారంభిస్తారు. ఆర్ఎస్ఎస్ బీజేపీలు ఎట్లా ప్రారంభిస్తారంటే గోల్వాల్కర్ను తలుసుకొని, లేకపోతే హెడ్గేవార్ను తలుసుకొని, వీర సావర్కర్ను తలుసుకొని వారు ఉపన్యాసాన్ని ప్రారంభిస్తారు. మరి మనం ఎవరిని తలుసుకొని ఉపన్యాసాన్ని ప్రారంభం చేయాలి? ఒక కాన్సెప్ట్ ఉన్న నాయకుడు సిద్ధాంతం చెప్పిన వాడు మనకు లేకపోతే ఆ సిద్ధాంతం, కమ్యూనిస్టులు వాళ్ళ సిద్ధాంతం కూడా 100 సంవత్సరాల నుంచి నడుస్తున్నారు మార్క్స్ సిద్ధాంతం. దళితులు భారతదేశంలో ఒక 30, 35 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి అంబేద్కర్ సిద్ధాంతం మీద నడుస్తూ ఉన్నారు. బీసీలు ఏ సిద్ధాంతం మీద నడవాలి? మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పిన సిద్ధాంతం మీద నడవాలి. మహాత్మా జ్యోతిరావు పూలే ఈ భారతదేశంలో ఆయన 95 సంవత్సరాల కిందట పుట్టాడు. 1827, దాదాపుగా 195 సంవత్సరాల కిందట. ఇంకొక 5 సంవత్సరాలు అయితే ఆయన పుట్టి 200 సంవత్సరాలు అయిపోయింది. 200 సంవత్సరాల కిందట మహారాష్ట్రలో ఒక గ్రామంలో మున్నూరు కాపు అని మనం ఏదైతే అంటున్నామో ఇక్కడ, ఆ మహారాష్ట్రలో మాలి కులము అంటారు. మాలి అంటే పూల వ్యాపారం చేసేవారు అని అర్థం. ఆ పూల వ్యాపారం చేసే కులంలో మహాత్మా జ్యోతిరావు పూలే పుట్టాడంటే బీసీ కులంలో పుట్టాడు.
ఈ బీసీ కులంలో పుట్టిన మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్కు వెళ్ళాడు. వాళ్ళ నాన్న పేరు గోవిందరావు. ఈ గోవిందరావుకు 20 ఎకరాల భూమి ఉన్నది. 20 ఎకరాల భూమిలో పువ్వులు పండించేవాడు, కూరగాయలు పండించేవాడు. ఈ పువ్వులను ఎవరికి సప్లై చేసేవాడంటే బాంబేలో ఉన్నటువంటి రాజులకి సప్లై చేసేవాడు పువ్వులని, కూరగాయలు. కొన్ని కిలోలు కిలోలు పువ్వులు డైరెక్ట్ గా రాజు ఆస్థానంలోకి వెళ్ళిపోయేవి. ఆ చుట్టుపక్కల ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఎంతమంది రాజులు ఉంటే, ఎంతమంది భూస్వాములు ఉంటే వాళ్ళందరి ఇళ్లలోకి పూలను పంపించేవాడు. పెద్ద వ్యాపారం, మంచి వ్యాపారం చేసేవాడు. ఈయనకి 20 ఎకరాల భూమి ఉన్నది, వ్యాపారం ఉంది. కనుక తన బిడ్డని చదివించాలని స్కూల్కి పంపించాడు. స్కూల్కి పంపిస్తే గోవిందరావు అంటే మహాత్మా జ్యోతిరావు పూలే తండ్రి దగ్గర గుమస్తా ఉద్యోగం చేసేవాడు ఒక బ్రాహ్మణుడు. గుమస్తా ఉద్యోగం అంటే ఏం చేస్తారు? లెక్కలు రాస్తారు. ఈ రోజు ఎంత అప్పు అయింది, రేపు ఎంత అప్పు అవుతుంది, డబ్బులు ఎన్ని వచ్చాయి, ఎంత అప్పు కట్టాలి, ఖర్చులు ఎన్ని, తీసివేతలు ఎన్ని, ఇవన్నీ గుమస్తా ఉద్యోగం చేసేవాడు. అయితే మహాత్మా జ్యోతిరావు పూలే చాలా చురుకైన పిల్లవాడు. స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈ బ్రాహ్మణుడు వాళ్ళ నాన్న దగ్గర గుమస్తా లెక్కలు తప్పు రాస్తూ ఉన్నాడు. లెక్కలు తప్పు రాసి పైసలు నొక్కేస్తున్నారు డబ్బులు. అప్పుడు ఈ పిల్లవాడు పట్టుకున్నాడు. పట్టుకొని వాళ్ళ నాన్న చెప్పాడు, నాన్న ఈ బ్రాహ్మణుడు 57 రూపాయలు లెక్క తప్పు రాశాడు. ఆ రోజు 57 రూపాయలు అంటే 57,000 పైన, ఒక రకంగా లక్షల లక్షల విలువ చేస్తాయి. 57 రూపాయలు లెక్క తప్పు రాశాడని చెప్పాడు. చెప్తే వెంటనే వాళ్ళ నాన్న ఆయన అడిగాడు. ఆ తర్వాత ఏదో లెక్క తక్కువైందని మళ్ళీ 57 రూపాయలు సరి చేసి ఇచ్చాడు. ఇక్కడి వరకు బాగానే ఉంది, కానీ అసలు కథ మొదలైంది. ఏం మొదలైందంటే ఒక నెల రోజుల తర్వాత ఈ బ్రాహ్మణుడు ఏం చేశాడంటే వాళ్ళ నాన్నకు చెప్పడం మొదలు పెట్టాడు. ఏం చెప్తున్నాడు? గోవిందరావు గారు, నీకు 20 ఎకరాల భూమి ఉంది, నీ కొడుకును చదివిస్తున్నావు, నీ కొడుకును చదివిస్తే రేపు నీ కొడుకు ఉద్యోగానికి వెళ్ళిపోతాడు. మరి ఉద్యోగానికి వెళ్ళిపోతే రేపు నీవు ముసలి అయిన తర్వాత, పెద్దవాడి అయ్యాక, వయసు వచ్చాక ఈ భూమిని ఎవరు సాగు చేయాలి? నీ కొడుకు సాగు చేయాలి. మరి నీ కొడుకును చదివిస్తే వ్యవసాయం ఎట్లా చేస్తాడు? కనుక చదువు మానిపియాలి. ఆ తర్వాత రెండో విషయం చెప్పాడు, నీ కొడుకు ఇంగ్లీష్ చదువుకుంటున్నాడు, చర్చి స్కూల్లో ఇంగ్లీష్ చదువుకుంటున్నాడు. ఇంగ్లీష్ చదువుకుంటే ఆ ఇంగ్లీష్ వాళ్ళతో పరిచయం ఏర్పడి ఒక ఇంగ్లీష్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు నువ్వు చూసినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోడు, నీ మాట వినడు. ఇట్లా రోజు చెప్పడం మొదలు పెట్టాడు. రోజు చెప్పేసరికి బ్రాహ్మణుడు చెప్తున్నాడు అని చెప్పి గోవిందరావు గారు ఒక రోజు ఆ వాడిని స్కూల్ మానిపించాడు, చదువు మానిపించాడు. చదువు మానిపిస్తే ఏం చేయాలి? 10 సంవత్సరాల వయసు, పొలం పనికి వెళ్తూ ఉన్నాడు. పువ్వులు ఏరటం, కలుపు తీయటం, గడ్డి తీసుకొచ్చి పశువులకు వేయటం, కూరగాయలు తెంపడం, ఈ పని చేస్తూ ఉన్నాడు. చదువు అయిపోయిన తర్వాత బాగా చదువుకోవాలనే కోరిక ఉన్నది పూలే. అయితే వీళ్ళకి ఇంటి ఎదురుగా ఒక టీచర్ ఉండేది. ఆమె ఇంగ్లీష్ ఆమె, బ్రిటన్ నుంచి వచ్చింది. ఈ పిల్లవాడిలో ఉన్న కోరికను చూసి ఆమె ఏం చేసిందంటే, బాగా చదవాలనే ఆసక్తిని చూసి రోజు సాయంత్రం పూట ఇంటికి పిలిపించుకొని ఇంగ్లీష్ నేర్పించడం మొదలుపెట్టింది. బ్రాహ్మణుడైతే చదువు మాన్పించాడు కానీ, తండ్రి చదువు మాన్పించాడు కానీ, చదువుకోవాలనే కోరిక మనసులో ఉంది కనుక రోజు రాత్రి పూట చదువుకోవడం మొదలుపెట్టాడు. చదువుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఈ విషయం తెలిసింది మళ్ళీ బ్రాహ్మణుడికి. మళ్ళీ బ్రాహ్మణుడు ఏమన్నాడంటే, నీవు చిన్న వయసులోనే నీ కొడుకుకు పెళ్లి చేయకపోతే నీ మాట వినడు అని మొదలుపెట్టాడు. అప్పుడు మళ్ళీ ఏం చేశాడు? అప్పుడు బ్రాహ్మణుడు ఏం చేశాడు? నీ కొడుకుకు వెంటనే పెళ్లి చేయాలి. అప్పుడు ఒక 2 సంవత్సరాలు అంటే 12 సంవత్సరాలు వచ్చాయి అబ్బాయి. 12 సంవత్సరాల వయసులో పెళ్లి మొదలయ్యింది. 9 సంవత్సరాల వయసు అమ్మాయి, 12 సంవత్సరాల వయసు అబ్బాయి. సరే వెళ్ళారు, చూశారు, పెళ్లి అయింది. అయిన తర్వాత అమ్మాయిని పెళ్లి చేసి తీసుకొచ్చారు ఇంటికి. తీసుకొచ్చిన తర్వాత ఈయన భార్య, పూలే భార్య, 9 ఏళ్ళ అమ్మాయి అంటే ఎంత చిన్న అమ్మాయి, ఒకరోజు దీపం దగ్గర పుస్తకం పట్టుకొని చదువుకుంటూ కూర్చున్నది. ఈ పిల్లవాడు బయటకు వెళ్ళి వచ్చాడు. వచ్చిన తర్వాత చూశాడు, నా భార్యకు చదువు వస్తుందా అని ఆశ్చర్యం అనిపించింది ఆయన. చదువు వస్తుందా అని వెళ్ళి అడిగాడు, నీకు చదువు వచ్చా అని అడిగాడు. అంటే నాకు చదువు రాదు అని చెప్పినాను. మరి చదువు రాకుండా ఎట్లా చదువుతున్నావు పుస్తకాన్ని అంటే, నేను పుస్తకం చదవటం లేదు, పుస్తకంలో ఉన్న బొమ్మలు చూస్తూ ఉన్నా. ఏ బొమ్మలు చూస్తున్నా? ఒక గాయపడిన గొర్రె పిల్ల కాలును ఒడిలోకి తీసుకొని ఆ రక్తం కారుతుంటే ఆ గొర్రె పిల్ల కాలుకి బట్ట కడుతూ ఉన్నాడు ఒక మనిషి. ఈ బొమ్మ చాలా బాగుంది అని చెప్పి. ఇంకొక బొమ్మ, ఒక మనిషిని సిలువ వేసి మేకులు దిక్కొడుతూ ఉంటే రక్తం కారుతూ ఉన్నది. రక్తం కారుతున్నా కూడా ఆ మనిషి ఏమంటున్నాడంటే, వీరు ఏమి చేయించున్నారో వీరికి ఎరకలేదు, పరిశుద్ధాత్మగా ఓ ప్రభువా పాపులను మన్నించు అని తోటి వారి గురించి ఆలోచిస్తున్నాడు. ఈ బొమ్మ గమనించాడు అన్నాడు. ఇది బైబిల్. ఆ అమ్మాయి చేతిలో ఉన్నది బైబిల్. ఆ బైబిల్లో ఉన్నటువంటి బొమ్మల గురించి చెప్పింది. దీన్ని పక్కన పెడితే అప్పుడు భర్త ఏమడిగాడంటే, నీకు చదువుకోవాలని ఉందా అని అడిగాడు. చదువుకోవాలని ఉందని చెప్పింది. కానీ చదువుకోవాలంటే స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళాలంటే అమ్మాయిలకి స్కూల్ చదువుకోవటం నిషిద్ధం ఆ రోజుల్లో. ఎంత నిషిద్ధం అంటే మనుధర్మం అని ఒక పుస్తకం ఉంటుంది, మనుశాస్త్రం అని ఉంటుంది ఆ పుస్తకం పేరు. మీరు ఎవరైనా సరే మీ చేతిలో సెల్ ఫోన్లు ఉన్నాయి కనుక ఇంటికి వెళ్ళిన తర్వాత మనుశాస్త్రం అని కొట్టండి, బుక్ వస్తుంది. అందులో ఒక్కొక్క ఒక్కొక్క విషయం ఏం చెప్పారో మీరు చూడండి. శూద్రులు ఎవరైనా సరే, శూద్రులు అంటే మనం అందరం, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, శూద్రులు ఎవరైనా సరే పుస్తకాన్ని చదవద్దు, వేదం చదవద్దు, వేదం చదివితే చెవులో సీసం పోయండి, నాలుక తెగిపోయండి అని రాసి ఉంటుంది. ఆడవాళ్ళకి ఎవరికి చదువు నేర్పొద్దు, ఎందుకంటే ఆడవాళ్ళు మోసం చేస్తారు, భర్తని మోసం చేస్తారు, కుటుంబాన్ని మోసం చేస్తారు, టక్కరి ఎత్తులేస్తారు. ఆడవాళ్ళకి చదువు నేర్పొద్దు. ఎవరైనా ఆడవాళ్ళు చదువుకుంటే, చదువుకున్న అమ్మాయి భార్యగా ఉంటే భర్తకి భోజనం పెడితే ప్లేట్లో పెట్టిన భోజనం పురుగులుగా మారిపోతుంది అని రాసింది. భర్తకి భోజనం పెడితే ప్లేట్లో ఉన్నటువంటి అన్నం మెతుకులు పురుగులుగా మారిపోతాయి. చదువుకున్న భార్య ఉంటే భర్త చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్తాడని రాసి పెట్టారు. ఇది మనుధర్మం, మనుశాస్త్రం. అందుకోసమే ఆ రోజు ఆడవాళ్ళకి చదువు లేదు, స్త్రీలకి చదువు లేదు. అందుకే ఈ అమ్మాయికి చదువు ఎట్లా నేర్పించాలి? అప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ఏం చేశాడంటే, ఇద్దరు భార్యాభర్తలు రోజు పొలం పనికి వెళ్ళేవారు. పొలం పనికి వెళ్ళిన తర్వాత పని చేశాక మధ్యాహ్నం పూట కాస్త భోజనం చేసి చెట్టు కింద కూర్చొని రోజు ఒక 2 గంటలు ఆ అమ్మాయికి చదువు నేర్పడం మొదలు పెట్టాడు. మొదలు మరాఠీ నేర్పాడు, ఆ తర్వాత హిందీ నేర్పాడు, ఆ తర్వాత ఇంగ్లీష్ నేర్పాడు. ఒక సంవత్సర కాలంలో ఆమెకి రాయటము చదవటం నేర్పించాడు. నేర్పించిన తర్వాత ఈయన ఏం ఆలోచించాడంటే, నీవు నా భార్య కనుక నేను నీకు నేర్పించగలిగాను చదువు, నువ్వు నా భార్య కనుక, కానీ నీలాంటి కోట్ల మంది అమ్మాయిలు చదువుకు దూరంగా ఉన్నారు, ఆ అమ్మాయిలకి చదువు నేర్పించాలంటే నీవే టీచర్గా మారాలి, మనం ఒక స్కూల్ పెట్టాలని 1848లో ఈ భారతదేశంలో మొట్టమొదలు అమ్మాయిల కోసం స్కూల్ పెట్టిన మహోపాధ్యాయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. 7 మంది పిల్లల్ని చేర్చుకున్నారు ఆ స్కూల్లో, 7 మంది అమ్మాయిలు చేర్చుకున్నారు. పాఠం చెప్పడం కోసం స్కూల్కు వెళ్తూ ఉంటే ఆ భార్య పేరు మహాత్మా జ్యోతిరావు పూలే భార్య పేరు సావిత్రిబాయి. ఈ సావిత్రిబాయి చదువుకున్న ఆమె చదువులు వేరే వాళ్ళకు చెప్తామని స్కూల్కు వెళ్తే ఇది నచ్చనటువంటి బ్రాహ్మణులు ఆమె మీద పేడ తల్లారు, బురద తల్లారు, అడ్డుకున్నారు, తిట్టారు, నిందించారు. ఎన్ని బాధలు పెట్టినా కూడా వెన్ను చూపకుండా చదువు నేర్పింది, స్కూల్ పెట్టింది, స్కూల్ నడిపించింది. ఆమె చేసిన పోరాట ఫలితంగా, మహాత్మా జ్యోతిరావు పోరాట ఇవాళ వేదిక మీద కనీసం ఒక ఇద్దరు స్త్రీలు ఉన్నారు. వీళ్ళు లేకపోతే ఈ స్త్రీలు చదువుకునే అవకాశం లేదు, వీళ్ళు లేకపోతే వీళ్ళు ఇంత దూరం వచ్చే అవకాశం లేదు, సంఘం పెట్టుకునే అవకాశం లేదు. అప్పుడైనా ఈ దేశంలో ఈ పరిస్థితి ఎందుకుంది? స్త్రీలకి చదువు ఎందుకు లేదు? దళితులకి చదువు ఎందుకు లేదు? శూద్రులకి చదువు ఎందుకు లేదు? బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేస్తుంది? బ్రాహ్మణులు ఏం చేస్తున్నారు? ఈ వ్యవస్థ ఏం చేస్తుంది? దీని మీద చాలా లోతుగా ఆలోచించాడు. ఆలోచించి పోరాటం చేస్తున్న క్రమంలో ఒకరోజు ఊరు ఊరంతా వీళ్ళ ఇంటికి వచ్చి గోవిందరావు వాళ్ళ నాయన దగ్గరికి వచ్చి, నీ కొడుకు నీ కోడలు ఇద్దరు స్కూల్ నడుపుతున్నారు, ఆడవాళ్ళకి చదువు నేర్పుతున్నారు, ఇది తప్పు, ఆచారం ప్రకారం, ఇది ధర్మం ప్రకారం, హిందూ ధర్మం ప్రకారం ఇది తప్పు, కనుక స్కూల్ మూసేయాలి. ఒత్తిడి పెట్టారు, మీరు ఈ ఊరు నుంచి అయినా వెళ్ళిపోవాలి, లేదంటే స్కూల్ అన్నా మూసేయాలి. అప్పుడు వీళ్ళిద్దరు రాగానే వాళ్ళ నాన్న అడిగాడు, ఈయన నీ ఇంట్లో ఉండాలంటే స్కూల్ మూసేయాలి ఒకటే. అప్పుడు ఆయన లోపలికి వెళ్ళి ఒక పెట్టెలో రెండు డ్రెస్సులు పెట్టుకొని, భార్య రెండు డ్రెస్సులు పెట్టుకొని బయటకు వస్తూ, నాన్న మేము స్కూల్ నడపడం మీకు కష్టం అనుకున్నప్పుడు మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికన్నా సిద్ధపడతాం తప్ప చదువు నేర్పకుండా మేము ఉండలేము అనే కంకణం కట్టుకొని పోరాటం నడిపాడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆ పోరాట ఫలితంగా ప్రభుత్వమే 1883లో ప్రభుత్వం యొక్క చట్టం తీసుకొచ్చింది. ఆయన చేసిన పోరాటం వలన 83 హంటర్ కమిషన్ అంట, హంటర్ కమిషన్ అంటే కమిషన్ వస్తే ఆ కమిషన్ ముందు ఆయన చాలా వాదన చేసి స్కూల్ పెట్టించాడు, గవర్నమెంట్ స్కూల్. ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో ఎవరైనా చదువుకోవచ్చు, శూద్రులైనా, ఎస్సీ అయినా, ఓసీ అయినా, కులంతో మతంతో లింగంతో సంబంధం లేకుండా ఎవరైనా చదవచ్చు అని ఒక జీవో తీసుకొచ్చాడు. ఆ జీవో తీసుకొచ్చి ఈ దేశంలో మనందరికీ చదువునిచ్చిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. గాంధీని మహాత్ముడు అంట, గాంధీ మహాత్ముడు అంట, మహాత్మా జ్యోతిరావు పూలే అంట. మహాత్మా జ్యోతిరావు పూలేకి ఈయన 1897లో మరణించాడు. 1897లో మరణిస్తే అప్పటికి గాంధీ వయసు చాలా తక్కువ. గాంధీ కన్నా ముందే పుట్టి, దాదాపుగా గాంధీ కన్నా ఒక 30 సంవత్సరాల ముందు పుట్టి ఈ దేశంలో ఒక ప్రధానమైన ఆలోచన విధానాన్ని తీసుకొచ్చినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే చరిత్రలో లేకుండా పోయాడు. తర్వాత వచ్చిన వాళ్ళు చరిత్రలో ప్రధానమైపోయారు. అంటే ఈ దేశ చరిత్ర నిర్మాణం చేసినప్పుడు ఈ దేశంలో పై కులాల్లో పుట్టిన వాళ్ళు మహాత్ములు అవుతారు, కింది కులాల్లో పుట్టిన వాళ్ళు చరిత్రకి అందకుండా పోతారు, పాఠ్య పుస్తకాల్లోకి రాకుండా పోతారు. మహాత్మా జ్యోతిరావు పూలే ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వంతో ఒక వాదన పెట్టుకున్నాడు. ఏం వాదన పెట్టుకున్నాడంటే 1957 తిరుగుబాటు జరిగిన తర్వాత అధికారుల దగ్గరికి వెళ్ళి, అసలు మీ దేశంలో ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? ఎవరికి? బ్రిటిష్ వాళ్ళకి. మీ జడ్జిలు బ్రిటిష్ వాళ్ళ దేశంలోకి వచ్చారు.
పరిపాలన చేస్తున్నారు. మీకు న్యాయ వ్యవస్థ ఉన్నది, రెవెన్యూ వ్యవస్థ ఉన్నది, విద్యా వ్యవస్థ ఉన్నది, పరిపాలన వ్యవస్థ ఉన్నది. ఈ మొత్తంలో భారతీయులు కూడా కొద్దిమంది ఉన్నారు. ఈ భారతీయుల్లో ముస్లింలు ఎంతమంది ఉన్నారు మీ దగ్గర, బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు, శూద్రులు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు? మీ దగ్గర ఏమైనా లెక్కలు ఉన్నాయా? జడ్జీలలో ఎస్సీలు ఎంతమంది, జడ్జీలలో బీసీలు ఎంతమంది, ఎంఆర్ఓ తహసీల్దార్లో ఎస్సీలు ఎంతమంది, బీసీలు ఎంతమంది, మీ దగ్గర లెక్కలు ఉన్నాయా అని అడిగాడు. లేవు, బ్రిటిష్ వాళ్ళ దగ్గర లెక్కలు లేవు. బ్రిటిష్ వాళ్ళు రాగానే మొట్టమొదటి ఆంగ్లం నేర్చుకున్న వాళ్ళు ఎవరు? బ్రాహ్మణులు నేర్చుకున్నారు ఆంగ్లం. ఇంగ్లీషు వెంటనే ఎందుకు నేర్చుకున్నారంటే వాళ్ళకి తెలుసు ఉంటే ఏమని తెలుసు? ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయనే విషయం వాళ్ళకి తెలుసు. ఎట్లా తెలుసు? రాజా రామ్మోహన్ రాయ్ అని బెంగాల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ రాజా రామ్మోహన్ రాయ్ ఆ రోజుల్లో బ్రాహ్మణులు ఎట్లా ఉండేవాళ్ళంటే ఇంగ్లీష్ నేర్చుకుంటే మతానికి, మత ఆచారానికి మనం ద్రోహం చేసే వాళ్ళం అవుతామని ఒక నమ్మకం ఉండేది. కానీ రాజా రామ్మోహన్ రాయ్ ఈ నమ్మకాన్ని పక్కన పెట్టి, ఓ బ్రాహ్మణులారా, రానున్న కాలంలో భారతదేశంలో ఇంగ్లీష్ వచ్చిన వాడికే ఉద్యోగాలు ఉంటాయి. ఒకవేళ మీరు ఇంగ్లీష్ నేర్చుకోలేకపోతే బ్రిటిష్ ప్రభుత్వంలో మీకు ఉద్యోగాలు ఉండవు, మీరు వెనకబడిపోతారని రాజా రామ్మోహన్ రాయ్ ఒక పోరాటం తీసుకుంటే అప్పుడు బ్రాహ్మణులందరూ ఇంగ్లీష్ నేర్చుకోవడం మొదలు పెట్టారు. వారు మొదలు ఇంగ్లీష్ నేర్చుకున్నారు కనుక వెంటనే వాళ్ళు జడ్జీలు అయ్యారు, వాళ్ళు తహసీల్దార్లు అయ్యారు, వాళ్ళు ప్రొఫెసర్లు అయ్యారు, వాళ్ళు టీచర్లు అయ్యారు. మొత్తం బ్రిటిష్ ప్రభుత్వానికి మనకి మధ్యలో అనుసంధానకర్తలుగా బ్రాహ్మణులు మారిపోయారు. మనకి అసలు చదివే లేదు. కనీసం తెలుగు వస్తే, కనీసం మరాఠీ వస్తే, హిందీ వస్తే, ఆ తర్వాత ఇంగ్లీష్ నేర్చుకోవడం తర్వాత మనకి చదువే నిరాకరించారు కనుక, చదువు వద్దన్నాడు కనుక మన వాళ్ళు ఎవరు చదువుకోలేదు, మన వాళ్ళు ఎవరు ఉద్యోగాలు లేదు. అప్పుడు పూలే ఏమడిగాడు తెలుసా బ్రిటిష్ వాళ్ళని? ఇంతకుముందు భాస్కర్ చెప్పాడు. ఏమడిగాడంటే, ఈ దేశంలో కష్టపడి పనిచేస్తున్నవారు, కష్టపడి పనిచేసేవారు, వర మీద నడిచినప్పుడు, వంగినాట్టు వేసినప్పుడు, కొడవలెత్తి మోసినప్పుడు, మోపులెత్తి మోసినప్పుడు, కుప్ప కొట్టినప్పుడు, తూర్పార పట్టినప్పుడు, భూమి కడుపులో కళ్ళు పెట్టి నల్లని మట్టి నుంచి మల్లెపూలు లాంటి మెతుకులు తీసి మన కంచంలో పోస్తున్న ప్రజలు ఎవరు? వీళ్ళెవరు? వీళ్ళు కుమ్మరి, కమ్మరి, చాకలి, మాల, మాదిగ, యాదవ, ఒడ్రంగి, ఈ సబ్బండ కులాలు పనిచేస్తూ ఉన్నారు. ఒకటికి బట్ట తయారు కావాలంటే, నువ్వు బట్ట కట్టుకోవాలంటే పద్మశాలీలు పోగులను వడికి తమ శరీరాన్నంతా, తమ శరీరంలో ఉన్న నరాలను ఎంత బయటకు తీసి పోగులు వడికి ఆ పోగులకి తమ రక్తాన్ని కలర్తో పూసి నీకు బట్ట తయారు చేసి ఇస్తున్నారు. పద్మశాలి లేకపోతే బట్ట లేదు నీకు, గౌలు లేకపోతే నీకు కళ్ళు లేదు, యాదవులు లేకపోతే నీకు మాంసం లేదు, నీకు బొగ్గలు లేవు. ఇట్లా అన్ని కులాలు, మాదిగలు లేకపోతే నీకు చెప్పులు లేవు. ప్రతి కులం గురించి లెక్కలు తీసి ఆయన చెప్పాడు.
వీళ్ళందరూ ఉత్పత్తి చేస్తున్నారు, వీళ్ళందరూ పని చేస్తున్నారు. ఈ పని చేస్తున్నటువంటి వాళ్ళ శ్రమ డబ్బు మీ ప్రభుత్వం దగ్గరికి వస్తుంది. మీ ప్రభుత్వం దగ్గరికి వచ్చిన ఈ డబ్బును తిరిగి మళ్ళీ మీరు ఖర్చు పెడుతున్నారు. ఎక్కడెక్కడ ఖర్చు పెడుతున్నారు? స్కూళ్ళల్లో ఖర్చు పెడుతున్నారు, కాలేజీలో ఖర్చు పెడుతున్నారు, కోర్టులో ఖర్చు పెడుతున్నారు. మరి కోర్టులలో ఈ కులాల వాళ్ళు ఎవరైనా ఉన్నారా? స్కూల్లో ఈ కులాల వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీ ప్రభుత్వంలో ఈ కులాల వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎప్పుడైనా మీరు ఆలోచించారా అని బ్రిటిష్ వాళ్ళని మహాత్మా జ్యోతిరావు పూలే అడిగితే అప్పుడు బ్రిటిష్ వాళ్ళకి ఆలోచన వచ్చింది. ఆ క్రమంలో మొట్టమొదటిసారి భారతదేశంలో 1872లో బ్రిటిష్ వాళ్ళు కులగణన చేయటం అనేది మొదలుపెట్టారు. కులం ప్రకారం జనాభా లెక్కలు. ఇప్పుడు ఇక్కడ మీరు కులగణన, బీసీ కులగణన అని పెట్టారు ఇవాళ సమావేశం. అసలు ఎందుకు కులగణన చేయాలి? మన జనాభా ఎంత ఉందో ఎందుకు తెలుసుకోవాలా? ఎందుకు తెలుసుకోవాలో చెప్తానండి. ఎందుకు వాళ్ళు చేయటం లేదు, కులగణన ఎందుకు చేయటం లేదు, దాని వెనుక ఉన్న కుట్ర ఏమిటి, ఒకవేళ కులగణన చేస్తే మనకు వచ్చే లాభం ఏమిటి అనేది మనకు అర్థం కావాలి. అప్పుడు మనకు అర్థమైనప్పుడు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి 100-200 మంది రేపు కోట్లాది బీసీలను చైతన్యం చేయవలసిన బాధ్యత ఉన్నది. వాళ్ళని చైతన్యం చేయకుండా, డిమాండ్ పెట్టకుండా పార్లమెంట్ ఉట్టిగా కులగణన చేస్తుందని మాత్రం మీరు అనుకోకండి. అట్లా చేసే వాళ్ళైతే 2008 నుంచి ఈ డిమాండ్ చాలా ప్రధానంగా ముందుకు వచ్చింది. ఇప్పటి వరకు ఆ డిమాండ్ మీద స్పష్టమైన అవగాహన లేదు ప్రభుత్వానికి. ఎందుకు అవగాహన లేదంటే 1872లో బ్రిటిష్ వాళ్ళు మొట్టమొదటి కులగణన చేశారు. బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, ఎవరెవరికి ఏ సౌకర్యాలు అందుతున్నాయని ఒక చర్చ మొదలైంది. ఆ చర్చలో భాగంగా కులగణన జరిగాక మనకి 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశాన్ని మనకి ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు. మరి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడి ప్రభుత్వం, నెహ్రూ ప్రభుత్వం ఏం చేయాలి? కులగణన మళ్ళీ మొదలు పెట్టాలి. 1951లో కులగణన జరిగినప్పుడు బీసీలు ఎంతమంది ఉన్నారో లెక్కలు బయటకు తీయాలి. కానీ లెక్కలు తీయలే. బ్రిటిష్ వాడు లెక్కలు చేశాడు కానీ బీసీ కులగణన చేశాడు, ఎస్సీ కులగణన చేశాడు, కానీ ఇది చేయలేదు. చేయకుండా తీసి పక్కన పెడితే ఇక్కడ మన పక్కన ఉన్న తమిళనాడు రాష్ట్రంలో ఒక పెద్ద ఉద్యమం మొదలైంది. తమిళనాడు ఆ రోజుల్లో పెరియార్ రామస్వామి అనేటటువంటి ఆయన ఒక పెద్ద మూవ్మెంట్ మొదలు పెట్టాడు బీసీ కులాలకు సంబంధించి. ఏం మొదలు పెట్టాడంటే, మాకు బీసీలకి కూడా రిజర్వేషన్ కావాలి, చదువుకోవడానికి, ఉద్యోగాలు చేయడానికి, రాజకీయం చేయడానికి మాకు రిజర్వేషన్ కావాలని ఆయన ఉద్యమాన్ని మొదలు పెట్టాడు. బీసీలకి రిజర్వేషన్ లేదు. బ్రిటిష్ వాళ్ళతో పెరియార్ మహాత్మా జ్యోతిరావు పూలే పోరాటం చేసి చనిపోయిన తర్వాత 1891లో అంబేద్కర్ పుట్టాడు.
అంబేద్కర్ పుట్టాక ఆయన పెరిగి పెద్దలవుతున్న క్రమంలో అంబేద్కర్ నాకు ముగ్గురు గురువులు అని చెప్పాడు. ఆ ముగ్గురు గురువుల్లో ఒక గురువు బుద్ధుడు, రెండో గురువు కబీర్, మూడో గురువు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ దేశంలో ఒక కులం, శూద్ర కులంలో, బీసీ కులంలో పుట్టినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేను తర్వాత అతిశూద్ర కులంలో, ఒక అంటరాని కులంలో పుట్టిన అంబేద్కర్ తన గురువుగా ఎంచుకున్నాడు. ఈ భారతదేశ ముఖ చిత్రాన్ని మొత్తం మార్చిన, భారతదేశానికి రాజ్యాంగం రాసిచ్చిన అంబేద్కర్ కి మహాత్మా జ్యోతిరావు పూలే గురువు అయ్యాడు. అప్పుడు అంబేద్కర్ ఏమన్నాడంటే, అటు అంబేద్కర్ బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేశాడు, ఇటు గాంధీతో పోరాటం చేశాడు, అంటే కాంగ్రెస్ వాళ్ళతో పోరాటం చేశాడు, బ్రాహ్మణులతో పోరాటం చేశాడు. ఈ పోరాటం చేస్తున్నప్పుడు 1930-31లో రౌండ్ టేబుల్ సమావేశం నడిచినప్పుడు అంబేద్కర్ ఈ దేశంలో ఉన్న బీసీ నాయకులకి ఒక అప్పీల్ చేశాడు. ఆ రోజు ఒక రిక్వెస్ట్ పెట్టాడు, విన్నపం చేశాడు. ఏ విన్నపం చేశాడంటే, నా సోదరులారా, బీసీలారా, మీరు ఈ దేశ జనాభాలో 50% ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళు మీకు జనాభా లెక్కలు చేశారు. మళ్ళీ తిరిగి ఈ దేశంలో జనాభా లెక్కలు జరగాలంటే మనం అందరం ఐకమత్యంతో, ఎస్సీలు బీసీలు ఐకమత్యంతో ఉండాలని పిలిపిస్తే అంబేద్కర్ ఇంగ్లాండ్ వెళ్ళాడు రిజర్వేషన్ల కోసం. రిజర్వేషన్ల కోసం ఇంగ్లాండ్ వెళ్తే ఇక్కడ ఉన్న మహాత్మా గాంధీ గారు ఏం చేశారో తెలుసా? బీసీ నాయకుల చేత, కొందరు ఎస్సీ నాయకుల చేత అంబేద్కర్ వ్యతిరేకంగా బ్రిటిష్ గవర్నమెంట్ కి ఉత్తరాలు రాయించాడు మహాత్మా గాంధీ. అక్కడ అంబేద్కర్ ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? బీసీల గురించి, ఎస్సీల గురించి మాట్లాడుతున్నాడు. ఇంగ్లాండ్ లో మెక్డొనాల్డ్ అనే ఒక ప్రధానమంత్రి ముందు నిలబడి రౌండ్ టేబుల్ సమావేశంలో ఈ దేశంలో మెజార్టీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ మెజార్టీ ప్రజలు వీళ్ళు సప్రెస్డ్ క్లాసెస్ కనుక ఈ సప్రెస్డ్ క్లాసెస్ అణచివేతకు గురైనటువంటి వాళ్ళు, వీళ్ళకి చదువు లేదు, వీళ్ళకి సంపద లేదు, వీళ్ళకి ఉద్యోగాలు లేవు, వీళ్ళకి ప్రభుత్వ పరిపాలనలో భాగస్వామ్యం లేదు. ఇవన్నీ రావాలంటే రిజర్వేషన్ కావాలని అక్కడ నుండి మాట్లాడుతుంటే ఇక్కడ గాంధీ గారు ఏం చేశారంటే ఉత్తరాలు రాయించాడు గవర్నమెంట్. ఏం రాయించాడు? అంబేద్కర్ మా నాయకుడు కాదు. ఎవరు రాశారు ఉత్తరాలు? బీసీ నాయకుడు రాశారు ఆ రోజు. అంబేద్కర్ మా నాయకుడు కాదు, కేవలం బీసీ నాయకులే కాదు, కొందరు గాంధీకి అనుకూలంగా ఉండే ఎస్సీలు కూడా అంబేద్కర్ వ్యతిరేకంగా ఉత్తరాలు రాశారు. రాసినా కూడా అంబేద్కర్ ఏం బాధపడకుండా అక్కడ కొట్లాడి రిజర్వేషన్ తీసుకొని వచ్చాడు. రిజర్వేషన్ తీసుకొని వచ్చిన తర్వాత భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పడింది. 1946 రాజ్యాంగ పరిషత్ ఏర్పడింది. 1931లో మళ్ళా కులగణన జరిగింది. ఈ 31లో కులగణన జరిగినప్పుడు ఎస్సీలకు సంబంధించిన కులగణన చాలా స్పష్టంగా బయటికి తీశారు. అప్పుడే షెడ్యూల్డ్ క్యాస్ట్ అనే పదం వచ్చింది. అప్పటి వరకు షెడ్యూల్డ్ క్యాస్ట్ అనే పదం లేదు. ఆ కులగణన తర్వాత రాజ్యాంగ పరిషత్ ఏర్పడ్డాక ఈ రాజ్యాంగ పరిషత్లో ఎవరి వాటా ఎంత అని చర్చ జరుగుతూ ఉన్నది. అంబేద్కర్ అన్ని రాష్ట్రాలు తిరుగుతూ సమావేశాలు పెట్టి బీసీ నాయకులు అడిగారు, బీసీ నాయకులారా, మీకు రిజర్వేషన్ కావాలి, నా ఎస్సీ కులానికి రిజర్వేషన్ ఎంత అవసరమో అంతకన్నా ఎక్కువగా మీకు రిజర్వేషన్ కావాలి. ఎందుకంటే క్రైస్తవ మతం రావటం మూలంగా, క్రైస్తవ మిషనరీలు రావటం మూలంగా అక్కడక్కడ నా ఎస్సీ కులాలకు సంబంధించిన వాళ్ళు కొద్ది మంది అయినా చదువుకున్నారు, కొంతమైనా ఉద్యోగాల్లోకి అక్కడక్కడ కొద్ది మంది అయినా రాగలిగారు. కానీ బీసీలు ఎక్కడ చదువుకోలేదు, వాళ్ళ కుల వృత్తుల మీద ఆధారపడి ఉన్నారు. బీసీలకి ఎప్పుడు రిజర్వేషన్ రాకపోతే ఎప్పుడు కూడా బీసీలకి రిజర్వేషన్ రాదు కనుక మీరు గాంధీ మాయలో నుంచి బయటికి రండి, బయటకు వచ్చి మీరు పోరాటం చేయండి, మీకోసం నేను అక్కడ లోపల రాజ్యాంగ పరిషత్లో కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఆ రోజున్న మన బీసీ నాయకత్వం గాంధీ మాయలో నుంచి బయటికి రాలేకపోయారు, నెహ్రూ మాయలో నుంచి బయటికి రాలేకపోయారు. రాకపోయినా అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్లో చాలా తీవ్రంగా కొట్లాడి ఎస్సీలకైతే రిజర్వేషన్ రాశాడు. అయితే ఏం చేశాడంటే ఆయన అంబేద్కర్ ఒక విజన్ ఉంది ఆయనకి. అంబేద్కర్ ఎప్పుడైనా సరే భారతదేశంలో మెజార్టీ ప్రజలు బీసీ, ఈ మెజార్టీ ప్రజలైన బీసీలకి ఈ కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే ఒక కమిషన్ వేయవచ్చు. ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్టు ఆధారంగా బీసీలకి రిజర్వేషన్ ఇవ్వచ్చని 341 ఆర్టికల్ ఒకదాన్ని రూపొందించారు. ఆ ఆర్టికల్ రూపొందించి పెట్టారు. పెట్టిన తర్వాత ఇక్కడ పెరియార్ రామస్వామి లాంటి వాళ్ళు తమిళనాడులో ఒక పెద్ద పోరాటం ముందుకు తీసుకొచ్చినప్పుడు నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నాడు. ప్రధానమంత్రి ఉండి ఏం చేయాలో అర్థం కాలే. అప్పుడు అంబేద్కర్ చెప్పిన దాని ప్రకారం దేశవ్యాప్తంగా బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలి, దేశవ్యాప్తంగా ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? నెహ్రూ ఇవ్వాలి. 341 ఆర్టికల్ ఉంది కనుక అంబేద్కర్ అప్పటికి బతికే ఉన్నాడు. ఈ విషయం అంబేద్కర్ చెప్పాడు. జాతి ప్రజలైనటువంటి వారు వాళ్ళ కోసం తమిళనాడులో పోరాటం నడుస్తున్నది. ఇది ఒక్క తమిళనాడుకు సంబంధించిన పోరాటమే కాదు, ఇది మొత్తం దేశానికి సంబంధించిన పోరాటం. దేశానికి సంబంధించిన పోరాటంగా మనం భావించి ఈ పార్లమెంటులో బీసీల కోసం రిజర్వేషన్ ప్రవేశపెట్టాలి బిల్లు అని చెప్పి అంబేద్కర్ మాట్లాడితే అప్పుడు నెహ్రూ ఏం చేశాడంటే అంబేద్కర్ వాదాన్ని పట్టించుకోకుండా ఒక చట్టం తీసుకొచ్చారు, ఒక కమిషన్ వేశారు. మొట్టమొదటి కాకా కేల్కర్ అనే కమిషన్ వేశారు. ఆ కమిషన్ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ నెహ్రూ దగ్గరికి వచ్చింది. నెహ్రూ దగ్గరికి వచ్చినప్పుడు ఒక సమస్య వచ్చింది. ఏం సమస్య వచ్చిందంటే ఎస్సీలకి రిజర్వేషన్ ఇచ్చాం. ఎట్లా ఇచ్చాం? 6 కోట్ల జనాభా ఎస్సీలు ఉన్నారని మనకు జనాభా లెక్కలు ఉన్నాయి. 6 కోట్ల మంది జనాభా లెక్కలు ఉన్నాయి కనుక వీళ్ళకి 15% రిజర్వేషన్ అని భారత రాజ్యాంగం కల్పించింది. మరి బీసీలు ఎంతమంది ఉన్నారని రిజర్వేషన్ ఇవ్వాలి అనే ప్రశ్న ముందుకు వచ్చింది. ఎప్పుడు వచ్చింది? 1951 సంగతి చెప్తున్నాం మీకు నేను.
ఎంతమంది ఉన్నారని ఇవ్వాలి? జనాభా లెక్కలు లేవు. మనకి రిజర్వేషన్ రాకపోవడానికి ప్రధాన అడ్డంకి ఏమిటి? మన జనాభా లెక్కలు లేకపోవడానికి ప్రధాన అడ్డంకి. ఆ రోజు ఆయన నెహ్రూ ఏం చేశారంటే, ఇది తమిళనాడు రాష్ట్రంలో సమస్య ఉంది కదా, పోరాటం జరుగుతున్న తమిళనాడు రాష్ట్రం కదా, తమిళనాడు రాష్ట్రంలో పోరాటం జరిగితే దేశమంతా రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి? ఏ రాష్ట్రం ఆ రాష్ట్రంలో ఉన్న జనాభా ఆధారంగా వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చుకోవచ్చని మనం ఒక చిన్న రాజ్యాంగ సవరణ చేద్దామని చెప్పి 1951లో మొట్టమొదటి రాజ్యాంగ సవరణ దేనికోసం జరిగిందంటే బీసీ రిజర్వేషన్ కోసమే జరిగింది.